ప్రధాని నరేంద్ర మోదీకి దీపావళి పండుగ ఒక స్పెషల్. ప్రతి ఏడాది ఆయన సరిహద్దుల్లో కాపలా కాసే సైనిక సిబ్బందితో టపాసుల పండుగను సెలబ్రేట్ చేసుకుంటారు. ఈసారి పండుగకు ఆయన గోవా తీరానికి వెళ్తున్నారు. అక్కడే నౌకాదళ సిబ్బందితో కలిసి ఆయన దీపావళి వేడుకల్లో పాల్గొంటారు. ఈ సందర్భంగా ఆయన సైనిక దుస్తులు ధరిస్తారు. సైనికులకు తానే స్వీట్లు తినిపిస్తారు.
దీపావళి హిందువులకు ఇదొక ప్రధాన పండుగ. చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా జరుపుకునే పండుగే దీపావళి. ఇంట్లోని ప్రతికూల శక్తులను తొలగించి నూతన వెలుగులు తీసుకొచ్చే గొప్ప పండుగ దీపావళి. ఈ పర్వదినం సందర్భంగా దేశవ్యాప్తంగా సంబురాలు చేసుకుంటారు. బాణాసంచా కాల్చి ఆనందం పొందుతారు. ఇదిలా ఉంటే ప్రధాని నరేంద్ర మోదీకి కూడా దీపావళి పండుగ అంటే ఎంతో ఇష్టం. ప్రతి ఏడాది భక్తి శ్రద్ధలతో ఆయన దీపావళి పర్వదినాన్ని జరుపుకుంటారు. అయితే ప్రధాని నరేంద్ర మోదీ జరుపుకునే దీపావళికి ఒక ప్రత్యేకత ఉంది. పండుగ రోజు ఆయన ఢిల్లీలో ఉండరు. దేశ సరిహద్దుల్లో గస్తీ కాసే జవాన్లతో కలిసి ప్రధాని నరేంద్ర మోదీ టపాసుల పండుగను సెలబ్రేట్ చేసుకుంటారు. ప్రధాని నరేంద్ర మోదీకి సంబంధించి అదొక సాంప్రదాయం. కాగా ఈ ఏడాది కూడా సదరు సంప్రదాయాన్ని కొనసాగించాలని ప్రధాని నరేంద్ర మోదీ నిర్ణయం తీసుకున్నారు. అయితే ఈసారి గోవా తీరంలోని నౌకాదళ సిబ్బందితో కలిసి ఆయన దీపావళి పండుగ జరుపుకోబోతున్నారు. అయితే ఈసారి నౌకాదళ సిబ్బందితో కలిసి పండుగ చేసుకోవడానికి ఒక కారణం ఉంది. ఏప్రిల్ నాటి పెహల్గాం ఉగ్రదాడికి కౌంటర్గా భారత్ బలగాలు ఆపరేషన్ సింధూర్ చేపట్టిన సంగతి తెలిసిందే. ఆపరేషన్ సింధూర్లో భారత సైనికుల పరాక్రమానికి పాకిస్తాన్ అలాగే పాక్ ఆక్రమిత కాశ్మీర్లో మొత్తం తొమ్మిది ఉగ్రవాద స్థావరాలు నేలమట్టమయ్యాయి. దీంతో పాకిస్తాన్ సైన్యానికి ఫ్యూజులెగిరిపోయాయి. అంతిమంగా భారత్తో పాకిస్తాన్ కాలబేరానికొచ్చింది. మొత్తం మీద ఆపరేషన్ సింధూర్ విజయంలో భారత్ నౌకాదళం కీలక పాత్ర పోషించింది. ఈ నేపథ్యంలో ఈసారి నౌకాదళ సిబ్బందితో కలిసి పండుగ జరుపుకోవాలని ప్రధాని నరేంద్ర మోదీ నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. కాగా నరేంద్ర మోదీ రెండు వేల పద్నాలుగులో తొలిసారి ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన సంగతి తెలిసిందే. అప్పటి నుంచి ప్రతి ఏడాది దీపావళి పండుగను సరిహద్దులను కాపలా కాసేటువంటి సైనికులతో కలిసి జరుపుకుంటున్నారు. అంతేకాదు, దీపావళి వేడుకల్లో పాల్గొనే సందర్భంలో ప్రధాని నరేంద్ర మోదీ వేసుకునే డ్రెస్ భిన్నంగా ఉంటుంది. ఆయన సైనికుల దుస్తులు ధరిస్తారు. అంతేకాదు, అక్కడి సైనికులకు తన చేత్తో స్వీట్లు తినిపిస్తారు. వారితో సరదాగా అనేక విషయాలు పంచుకుంటారు. సైనికుల్లో స్ఫూర్తిని నింపే ప్రయత్నాలు చేస్తుంటారు.
కాగా రెండు వేల పద్నాలుగులో తొలిసారి దీపావళి వేడుకలకు ప్రధాని నరేంద్ర మోదీ సియాచిన్ వెళ్లారు. సియాచిన్ సరిహద్దుల్లోని సైనికులతో కలిసి దీపావళి వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో ఉత్తరాఖండ్లోని ఇండో టిబెటన్ బోర్డర్లో డ్యూటీ చేస్తున్న సైనికులతో కలిసి ఆయన దీపావళి పండుగ చేసుకున్నారు. అలాగే రెండు వేల ఇరవై రెండులో కార్గిల్లో సైనికులతో కలిసి వేడుకలు చేసుకున్నారు. కాగా రెండు వేల ఇరవై మూడులో చైనా సరిహద్దుల్లోని లేప్చా అనేటువంటి సైనిక శిబిరంలో ఆయన పండుగ చేసుకున్నారు. ఇక రెండు వేల ఇరవై నాలుగులో కచ్లోని సర్క్రీక్ ప్రాంతంలో విధులు నిర్వహిస్తున్న సైనికులతో కలిసి ప్రధాని నరేంద్ర మోదీ పండుగ చేసుకున్నారు. ఏమైనా సైనికులతో కలిసి దీపావళి వేడుకలు జరుపుకోవడాన్ని ప్రధాని నరేంద్ర మోదీ ఒక ఆనవాయితీగా చేసుకున్నారు.